డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు గుంటూరులో 8వ డివిజన్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడు రాంబాబు నాయక్, జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షుడు Mamidi Ramarao, Kalyan Chakravarthy, TDP division president Apparao, Madamanchi Srinivasarao, Dasari Venkateswararao, Pasupuleti Srinivasarao, Ramesh తదితరులు పాల్గొన్నారు. కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సినీ రాజకీయ రంగంలో విశేష ప్రేక్షాధారణ పొందిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పారు. డిప్యూటీ సీఎం గా సమర్థవంతంగా పరిపాలన అందిస్తున్నారని వారు వెల్లడించారు.
పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. ఊరు వాడ రాష్ట్రం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు చేసుకోవడం ఇది ఒక అదృష్టంగా చేసుకోవాలి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు మన హౌసింగ్ బోర్డు కాలనీలో మరి మామిడి రామారావు గారి ఆధ్వర్యంలో మేము చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. మా అధినేత తన పుట్టినరోజు సందర్భంగా ఒక 500 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఇలాంటి బర్త్డే కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మరెన్నో చేసుకుని ఆయుష్ ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ అతను ఒక మంచి గొప్ప స్థాయికి రావాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేసే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆశయాలు ఈరోజు జనాల్లో అంచెలంచెలుగా వెళ్తున్నాయి. మరి జనసేన పార్టీ ఏర్పాటు చేసి ఈ 11 సంవత్సరాల కాలంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు ఏర్పడ్డాయి. అయినా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ వెన్ను చూపని వీరుడులాగా ముందుకు వెళ్తూనే ఉన్నారు. మరి 2014లో మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏర్పాటు చేసే క్రమంలో చాలా మంది మరి పార్టీ నిలబడుతుందా లేదా అనుకున్నారు. కానీ ఎక్కడ తన కళ్ళల్లో కానీ తన ముఖవాక్చతుర్యంలో కానీ భయం లేకుండా మరి పార్టీని ముందుకు నడిపిస్తూ వెళ్తున్నారు.
8వ డివిజన్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. ఆయన బర్త్డే చేయడానికి కారణం ఏంటంటే, ఆయన వచ్చింది ఆల్రెడీ అయిపోయిన తరం కోసం కాదు, రాబోయే తరం కోసం వచ్చారు. ఆయన ఇంకొక 25 సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే వచ్చే తరం బాగుండిద్ది, మా పిల్లలు బాగుంటారు, మేము బాగుంటాం. ముందు మేము మా పెద్దవాళ్ళు, మా ఫాదర్ ఏజ్కి వచ్చేసరికి మేము బాగుంటాము. ఆయన ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటా, ఆయన ఇంకా రాజకీయాల్లోనే ఉంటే మేము బాగుంటాము, రాష్ట్రం బాగుండిద్ది, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, రోడ్లు బాగుంటాయి. ఈ మురికి రాజకీయం అనేది పోయి కొత్త రకం రాజకీయం వచ్చిద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మన గుంటూరులో 28వ డివిజన్ జనసేన పార్టీ, నేను ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్గా చూస్తున్నాను. అందరూ కూడా చక్కగా మంచిగా అందరికీ నీళ్లు వస్తున్నాయా లేదా, పారిశుద్ధ్యం బాగుంటుందా లేదా, టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో ప్రతి విషయం కూడా మేము కలిసిమెలిసిపోతూ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమానికి ఎంతో చక్కగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఈరోజు ఎంతో వైభవంగా మా 28వ డివిజన్లో జరిగింది. ఈ కార్యక్రమం, ఈ పుట్టినరోజు కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇంకా మంచి పనులు చేసి జనంలోకి వెళ్ళిపోయి ప్రతి ఇంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో కనపడుతుంది. రాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి